మిటి మీద పళ్ళు సార్ మాది రాయవరం మిట్ మీద పళ్ళి అయితే మేము పొద్దున్నగా ఇల్లు కట్టుకుంటా ఉన్నాం సార్ మేము ఇల్లు కట్టుకుంటామంటే పొద్దున్నే నలుగురు రౌడీలు వచ్చినారు ఆపేసినారు కట్టింది పడగొట్టేసినారు పడగొట్టేసిన తర్వాత మీకు ఏం చేసుకుంటారో చేసుకోకండి మంచి అని అంటే మేము రేషన్ కార్డుకి వస్తా ఉన్నాం సార్ రేషన్ కార్డుకి అంటే ఆ దావులో ముక్కు చిన్న ముక్క పళ్ళు కాడికి వచ్చినాక చనముఖపల్లి కార్డుకు వచ్చినాము వాటికి వచ్చి కార్డు తీసుకొని వచ్చి వీళ్ళని గుడ్డే ఎలా సంపేలా అని చెప్పి వచ్చినారు అప్పుడు మీరేం చేసుకోలేరు ఇప్పుడు మీరు ఏం చేసుకోలేరు మాదే ఉండాలి వీళ్ళు వైసీపీ వల్ల మేము అని చెప్పేసి కొడతాం చంపేస్తాం మేము మీ నుంచి ఏమవుతుందో ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకపోవడం మీరు దిక్కుండేసార్ట్ అని అన్నారు తిండిపల్లి ఎస్ఐ సార్కి చెప్పినాము ఆ సార్ చెప్తే మేము మీ కేసు తీసుకోము కొత్తగా పోవ ముందు బైక్కినన్నాడు ఆ నుంచి మేము మాకు న్యాయం జరగదు చెప్పి రాయి చుట్టుకు వస్తాను మేము రాయి చుట్టుకు వచ్చేటప్పటికి శనమొక్క పల్లి కాడికి వచ్చినాము ఆడి కారు తీసుకొని వచ్చి వీళ్ళని చంపే వెళ్ళా గుద్దే వెళ్ళా గుద్దే గుద్దే అంటున్నాను వాటికి వచ్చి గుద్దే నాలుగు సార్లు తప్పించుకొని వస్తే కొడుక బండి ముందుకు తీసుకొని వచ్చి మమ్మల్ని నిలబెట్టి రాజు పెట్టుకొని వచ్చి కత్తిని ఎత్తుకొని వచ్చి చంపేదానికి వచ్చి పొళ్ళు పెరుక్కొని పగలు కొట్టేసినారు సార్ వాళ్ళు పగలగొట్టేసి ఆర్టీసీ బస్సు వచ్చింది అందుకు గుంపుగా వచ్చి బస్సులో దిగేదలికి అప్పుడు పరారైపోయినారు సార్ మా ఫోన్ పట్టుకొని పగలగొట్టేసినారు సార్ వాళ్ళు అప్పుడు ఈ ఇక్కడ కూడా జరిగింది కాడ ఏం చెప్పినారంటే వాళ్ళు నాలుగేళ్ళ నుంచి మా మాటే ఉండాలి అప్పుడు మీరు ఏం చేసుకోలేరు ఇప్పుడు మీరు ఏం చేసుకోలేరు వాళ్ళు వైసీపీ వాళ్ళు మాదేది ఉండదు అని గెలుస్తుంది మా మాట నెగ్గుతుంది మిమ్మల్ని చంపిన కూడా చంపేస్తాము అని అనుకుంటున్నారు సార్ వాళ్ళు మాది రాయవరం రాయవారం పల్లి పొద్దున్న వచ్చేసి ఇల్లు కట్టుకుంటా అంటే వైసీపీ నాయకుడు బద్రీ రమేష్ అనే వ్యక్తి నాలుగు గుణాలు బంధుచ్చేసి కట్టిన గోడను కూల్ ఇదే విషయం వచ్చేసి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి సార్ మా ఇట్లా గోడను పడుకుంటే ఏం సార్ అంటే నీకు ముందే చెప్పినా కదా గోడ కట్ట కట్టద్దని చెప్పేసి నువ్వు ఎందుకు కడతావు వాళ్ళు చంపేనా చంపేస్తానని నీకు చెప్పినాను కదా నీ కేసు నేను తీసుకొని పోరా బూట్ కలుద్దాను ఒకసారి ఈ నేను నిలబడితే నువ్వు బయటకు పోరా నీకు కేసు తీసుకుని అన్నాడు అదే విషయంలో మేము వచ్చేసి ఎస్ఐ గారి గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తుంటే అనుంపల్ దగ్గర సార్ బద్రి వైసీపీ నాయకులు బద్రి రమేష్ ప్రవీణ్ సయ్యద్ రషీద్ వీళ్ళు కారులో తిడుతూ వస్తూ నాలుగు చోట్ల గుద్దాలని గుద్దే గుద్దేసేదానికి వచ్చాను సార్ నేను తప్పించుకొని వచ్చాను ఒక చోట వచ్చేసి కార్ అడ్డపెట్టేసి రాళ్ళు కట్టెలు తీసుకొని నిలిపేసినారు మాకు ఏడ తగులుతాయని చెప్పేసి భయంతో కార్ నిలిపే మా బండిని నిలిపేసినాము వెంటనే తీన కత్తులు ఈ నవ్వులు చంపేద్దాము ఈ సే కంప్లైంట్ పోతానని చెప్పేసి కత్తులు తీయడానికి బయట కార్లో తీసినాం సార్ కత్తులు తీయడానికి ఆర్టీసీ బస్ వెంటనే ఆర్టీసీ బస్సు ఒకటి వచ్చింది నుంచి మనుషులు దిగేసరికి ఒకటావుటిన వీళ్ళేసి పారిపోయారు ఆ కార్ ఎక్కేసి వీళ్ళు పారిపోయినారు ఈ బద్రిడి రమేష్ అనే వైఎస్ఆర్సీపీ నాయకుడు గత ప్రభుత్వంలో మీరు ఏం చేసుకోలేకపోయినారు మీరు ఎక్కడ మెట్టు లేదు చేయని మీకు అసలు న్యాయం జరగ చేయకుండా చేసినాము ఈ ఇప్పుడు ఏం చేస్తామో అని చెప్పేసి ఈ బద్రీ రమేష్ అనే వైసీపీ నాయకుడు చేయని అరాచకం లేదు సార్ ఇదే విధంగా కొనసాగితే మాకైతే ఏ న్యాయం జరగలేదు సి ఎస్ఈఐ ఎస్ఐసార్ కూడా మాకు ఏ న్యాయం చేయలేదు సార్ మాకు దయచేసి న్యాయం చేయవలసిందో కోరుతామండి